నేడు క్వాంటమ్ టాక్ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. వేల మంది టెక్ విద్యార్థులతో ఆన్లైన్లో సీఎం క్వాంటమ్ టాక్లో మాట్లాడున్నారు. ఇవాళ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆన్లైన్ ద్వారా విద్యార్థులతో మాట్లాడనున్నారు సీఎం. దేశంలోనే తొలిసారి అతిపెద్ద క్వాంటం విద్యా సదస్సు ద్వారా విద్యార్థుల్లో నైపుణ్య కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. Qubit Wiser సంస్థలతో కలిసి ఏపీలో తొలిసారి ప్రభుత్వం క్వాంటం ప్రోగ్రాం నిర్వహిస్తోంది. ఇప్పటికే ఈ రెండు సంస్థలతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ట్రైనింగ్ ప్రోగ్రాంలో యాభై వేల మంది విద్యార్థులు, IT రంగ ఉద్యోగులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ క్వాంటం ప్రోగ్రాంకు యాభై ఒక్క శాతానికి పైగా మహిళా టెక్ విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో క్వాంటం టెక్నాలజీ అభివృద్ధికి సంబంధించిన దీర్ఘకాలిక రోడ్ మ్యాప్ను విద్యార్థులకు సీఎం చంద్రబాబు వివరించనున్నారు. టెక్నాలజీ లక్ష్యాల గురించి సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించనున్నారు. రాష్ట్రంలో క్వాంటం నైపుణ్యాలను తీర్చిదిద్దేలా Qubit Wiser సంస్థలతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం క్వాంటం ప్రోగ్రాం నిర్వహిస్తుంది. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన మూడు వేల మందికి తదుపరి స్థాయి శిక్షణ, వంద మందికి ఐబీఐ, టీసీఎస్, సిహా సిడాక్తో శిక్షణ ఇవ్వబోతుంది. ఇక మంచి నుంచి లక్షల మందికి క్వాంటం నిపుణులకు తయారు చేయటమే ఒక లక్ష్యంగా క్వాంటం ప్రోగ్రాం జరగనుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.